శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. కులశేఖరులు ముందు శ్లోకంలో సంసార సాగరంలో పడి అల్లాడుతూ ఉండేటటువంటి తనని ఉద్ధరించమని ప్రార్థించారు. ఈ శ్లోకంలో తన యొక్క నీచత్వాన్ని, నారాయణుని యొక్క పరత్వాన్ని వెల్లడి చేయడానికి నారాయణుని యొక్క పాద పద్మాలకి నమస్కారము అని అంటున్నారు. నమామి నారాయణ పాదపంకజం, నమస్కారములు అంటున్నారు. శ్రీమన్నారాయణమూర్తి యొక్క పాదపద్మములకు నమస్కారములు. నమస్కారములు అనేవి మూడు రకాలు. ఒకటి మానసికం, మానసికంతో మనస్సుతో చేసేటటువంటి నమస్కారం. రెండవది నోటితో నాలుకతో చేసేటటువంటి మనస్ నమస్కారం. మూడవది కాయంతో చేసేటటువంటి నమస్కారం. మనసు చెప్పాలి ఫస్ట్, మనసులో అనుకోవాలి నమస్కారం చేయాలి అనుకున్న తర్వాత ఆ అనుకున్నది బయటికి రావాలి వాక్కులా వాక్కు ద్వారా. నేను నమస్కారం చేస్తున్నాను చేస్తున్నాను అని చెప్తే చాలు, చెయ్యాలిగా. అందుకని అది కాయంతో, శరీరంతో అంటే చేతులతో. ఈ విధంగా మానసికం, వాక్కు, కాయం, ఈ మూడు రకాలైనటువంటి నమస్కారాలు. ఇప్పుడు కేవలం స్వా ఆళ్వారు నమస్కారంతో సంతృప్తి పట్టం లేదు. ఒక్క నమస్కారం చేస్తే ఏమిటండి, ఏదో సూర్యుని ముందు దీపం పెట్టినట్టు. వారి యొక్క చిన్నదనాన్ని తెలియజేయడం కోసం కరోమి నారాయణ పూజనం సదా, ఎప్పుడూ నారాయణుని పూజ చేస్తాను అని అంటున్నారు. ఒక్క నమస్కారంతో చాలా, ఎప్పుడూ పూజ చేస్తాను నేను. ఏమండి, ఈ పూజించడం, ఈ నమస్కారం చేయడం ప్రతి ఇంటిలో, అంటే తిరువారాధన ఉన్న ప్రతి ఇంటిలో అందరూ చేసే పనులే. అందుచేత మరి అందరూ చేసే పనులే కదా, మళ్ళీ ఎందుకు చెప్తున్నట్టు అంటే వారు ఆచరించి ఇతరుల చేత కూడా ఆచరింప చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో చేయని వాళ్ళు ఉంటారుగా, అందుకోసం అవతరించారండి ఆళ్వార్లందరూ కూడా. వాళ్లకు జ్ఞానం తెలియక కాదు, లేక కాదు, భగవంతుని యొక్క ఆజ్ఞ చేత ఈ లోకానికి వారు వచ్చి మనందరికీ తెలియజేయడం కోసం వాళ్ళు ఆచరించి చూపించారు. అటువంటి వాళ్ళు ఆళ్వార్లు. ఈ కులశేఖర ఆళ్వారు కూడా అందరికీ తెలిసేటట్లుగా కరోమి నారాయణ పూజనం సదా అంటున్నారు.
భగవద్గీతలో కూడా అదే చెప్పారు గీతాచార్యులు వారు. ఏమని? యదా యద్యదాచరతి శ్రేష్ఠ తతదేవేతరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే అని. శ్రేష్ఠులైనటువంటి వారు ఏ పని అయితే చేస్తారో వాళ్ళని చూసి మిగతా వాళ్ళందరూ కూడా ఆ పని చేస్తారు. అందుకోసమే వాళ్ళు ఇలాగా చేసి చూపిస్తున్నారు. వదామి నారాయణ నామ నిర్మలం, నిర్మలమైనటువంటి నారాయణ నామం, ఒక్కింత దోషం కూడా లేనటువంటి నారాయణ నామాన్ని నేను చెప్తున్నాను. వదామి. మనసు లేకపోతే నారాయణ నామాన్ని ఉచ్చరించగలమా? అది చదువుకోండి, ఇది చదువుకోండి, అలా ఉండండి, ఇలా ఉండండి అని చెప్తారు పెద్దలు. కానీ మన మన మనస్సు అందుకు సహకరించాలిగా. అబ్బా వాళ్ళు అలాగే చెప్తుంటారులే, మనం ఏం చేస్తామా అవన్నీ, వాళ్ళకి ఇంకేం పనులు లేవు, మనకి ఎన్ని పనులు ఉన్నాయి, బోలెడు పనులు, అందుచేత మనం ఇవి చేయలేం, ఆయన చెప్పినవన్నీ మనం ఎక్కడ చేస్తామండి అని మనస్సు ఒప్పుకోదు. అంటే మనస్సు ఒప్పుకోవాలి. అందుకని మనస్సు ఒప్పుకోవాలంటే ఏం చేయాలి? ఆ భగవత్ తత్వం ఏమిటో తెలియాలి. నారాయణ తత్వాన్ని స్మరిద్దామంటున్నారు అందుకే ఇక్కడ. అప్పుడేమవుతుంది? నామోచ్చారణ వస్తుంది ఆయన తత్వం తెలిస్తే. అందుకే స్మరామి నారాయణ తత్వమవ్యయం అంటున్నారు. నాశరహితమైనటువంటి అవ్యయమైనటువంటి అంటే నాశరహితమైనటువంటి నారాయణ తత్వాన్ని గనక స్మరిస్తే ఆయనటువంటి వాడు అటువంటి వాడు అని గనక మనకు తెలిస్తే అతని నామాన్ని స్మరించడానికి హేతు అవుతుంది అది. ఇప్పుడు నామం ఉచ్చరించగలిగిన వాడు వాడికి పూజ చేయకుండా ఉండలేడు. ఆ తర్వాత పూజ చేస్తూ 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 ఆయన్నే చూడాలనిపిస్తూ ఉంటుంది, అందుకోసం ఆశపడతాడు. అందుకోసమే ఈ ఆళ్వారి లోకం ఈ శ్లోకంలో చెప్తున్నారు అందరికీ తెలిసేటట్లుగా, నారాయణ నామాన్ని నేను చెప్తాను. ఇదే విషయాన్ని భాగవతంలో మాలాకారుడు నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యము నితాంత అపారభూతదయయును తాపసమందార నాకు దయసేయగదే అని అడుగుతారు. అదే కదండి ఇక్కడ కూడా చెప్పింది. నమామి నారాయణ పాద పంకజం కరోమి నారాయణ పూజనం సదా వదామి నారాయణ నామ నిర్మలం స్మరామి నారాయణ తత్వమవ్యయం. భాగవతులతో నెయ్యము.
ఇదే విషయం నమ్మాళ్వార్ తిరువాయిముడిలో కూడా అనుగ్రహించారు. మనకు మన స్వామివారు చెప్తున్నారు కదా, ఆచార్య హృదయము అనేటటువంటిది, అందులో కూడా ఇదే విషయాన్ని చెప్పారు. జై శ్రీమన్నారాయణ.